Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి తక్షణ నందక భూవరం. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కొని తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే అడిగి తర్వాత అయితే ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం, ఇక్కడ స్టాక్ వచ్చి 80,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 350 రూపాయల వరకు పలికాయి. ₹200 to ₹350 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 550 రూపాయల వరకు పలికింది. ₹350 to ₹550 second quality. First క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 650 రూపాయల వరకు పలికాయి. ₹550 to ₹650 first quality. Anantapuram మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 700 top rate, ₹700 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹100 to ₹300 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 500 వరకు పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 650 రూపాయల వరకు పలికాయి. ₹550 to ₹650 first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 700 టాప్ రేట్ పడింది. ₹700 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.